ఖమ్మం నగరంలోని పెవిలియన్ గ్రౌండ్లో శ్రీ సాయి చేనేత హస్తకళా ప్రదర్శన ప్రారంభమైంది. ఈ నెల రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిది వరకు ప్రదర్శన ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. చేనేత హస్తకళ ప్రదర్శనను డిప్యూటీ సీఎం bhattivikramarka సతీమణి నందిని ప్రారంభించారు. పలు రకాల చేనేత వస్త్రాలు, హస్తకళా వస్తువులు ఈ ప్రదర్శనలో ఉంచారు. స్వయంగా ఉత్పత్తిదారులే తయారు చేసి అమ్ముతున్నట్లు చెప్పారు. చేనేత హస్త కళాకారులను ప్రజలు ప్రోత్సహించాలని ఆమె కోరారు.
చాలా మంచి ఉద్దేశం ఇది. చిన్న చేనేత వాళ్ళందరికీ ఇక్కడ ఎంకరేజ్ చేస్తున్నారు. ఇక్కడ ఇటువంటి ఎగ్జిబిషన్లు పెడితే వాళ్ళ ఎంత దూరం, చాలా మంది కాశ్మీర్ నుంచి కూడా వచ్చారు. వెస్ట్ బెంగాల్, కాశ్మీర్ నుంచి మన సౌత్ వరకు అందరు వచ్చారు. వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. వాళ్ళని ఎంకరేజ్ చేయడం చాలా అవసరం. స్మాల్ స్కేల్లో చేస్తున్నారు వాళ్ళు. So I'm very happy about it and I really appreciate her for doing this job and it's very nice. And అందరికీ నేను చెప్తున్నాను, ఇక్కడ వచ్చి వాళ్ళ ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి. అంతా హస్తకళతో చేసిన హ్యాండ్లూమ్స్ ఉన్నాయి కాబట్టి చేనేత వాళ్ళందరూ ఉన్నారు. అందరూ వచ్చి ఈ అడ్మి ఈ ఎగ్జిబిషన్ వచ్చి చూడండి. ఇంకా ఇక్కడ వచ్చి కొనాలి కూడా. వాళ్ళందరినీ మనం ఎంకరేజ్ చేసిన, చాలా దూరం నుంచి వస్తున్నారు అందరూ. కాశ్మీర్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, సౌత్ మన వెంకటగిరి కాడ నుంచి, మంగళగిరి నుంచి, మన బనారస్ నుంచి, చాలా దూరం నుంచి అందరు వచ్చారు. కాబట్టి నా మనవి అందరికీ, ఇక్కడ రండి, ఈ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేయండి. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ.
శ్రీ సాయి చేనేత హస్తకళల ప్రదర్శన మొదలైంది. దీనికి పద్మజ గారు విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చి పెట్టడం జరిగింది. ఖమ్మం నగరంలో వివిధ ప్రాంతాలు అనేక కల్చర్ అంటే వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కల్చర్కి సంబంధించినటువంటి వస్తువుల ప్రదర్శన ఇక్కడ జరుగుతూ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితేనేమి, డిఫరెంట్ రకాల వస్తువులు అయితేనేమి, కొత్తదనం గ్లోబలైజేషన్ అయిన సందర్భంగా దేశంలో దొరికేటటువంటి అన్ని ప్రాంతాల్లో ఉండేటటువంటి వస్తువులు ఇక్కడ శ్రీ సాయి చేనేత హస్తకళల ప్రదర్శనలో ప్రదర్శింపబడతా ఉన్నాయి. నగర ప్రజలందరూ దీన్ని వాడుకొని ఇక్కడ శ్రీమతి పద్మజ గారు ఇక్కడ పెట్టినటువంటి హస్తకళల ప్రదర్శనని తిలకించి వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు కొనుక్కోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. పెద్ద పెద్ద షాపుల్లో పెద్ద పెద్ద రేట్లతో దొరుకుతున్నటువంటి సందర్భంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి సాంస్కృతిక అక్కడ ఉన్నటువంటి కల్చర్కి సంబంధించినటువంటి వస్తువుల ప్రదర్శన జరుగుతూ ఉంది కాబట్టి దీన్ని అందరూ వినియోగించవలసిందిగా పుర ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు.
ఇష్టమైనవి రెండే రెండు, ఒకటి ఆభరణాలు, ఒకటి చీరలు. అలాంటి చీరల్ని రకరకాల ప్రదేశాల నుంచి చేనేత వస్త్ర వ్యాపారులు ఇక్కడికి వచ్చి స్టాల్ని పెట్టడం, ఆ స్టాల్ని ఆర్గనైజ్ చేసినటువంటి పద్మజ గారికి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ స్టాల్స్ మేము చూస్తే చాలా రకాలైన ఐటమ్స్ ఉన్నాయి. అన్ని రకాల ప్రతి ఒక్కళ్ళని మెచ్చే విధంగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా స్టాల్స్ని సందర్శించి వాటిని కొనుగోలు చేయాలని చెప్పేసి మహిళలందరినీ కూడా అభ్యర్థిస్తున్నారు.
ఖమ్మం ప్రజలందరికీ మా మా మహా శివరాత్రి శుభాకాంక్షలతో మా శ్రీ సాయి చేనేత హస్తకళా ప్రదర్శన ఈరోజు శ్రీమతి నందిని విక్రమార్క గారి ద్వారా చేత ప్రారంభించామండి. మా ఎగ్జిబిషన్ నందు రాష్ట్రంలోని అన్ని, మన దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి తయారు చేసిన చేనేత వృత్తులు మరియు హస్తకళలు వాళ్ళు అందరూ ఇక్కడ వచ్చి వాళ్ళ స్టాల్స్ను వాళ్ళ స్టాల్స్ ఇక్కడ ఏర్పరచుకున్నారు. వారిలో వాళ్ళ చే చేతి కళలు కానీ వాళ్ళ చేనేత వృత్తులు కానీ ఉన్నాయి కాబట్టి మీరు వచ్చి వాళ్ళ యొక్క వృత్తుల్ని వాళ్ళందరినీ ప్రోత్సహించవలసిందిగా ఖమ్మం ప్రజలందరికీ కోరుతున్నాను.